గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందిస్తున్న సిహెచ్ఓల సమస్యలను పరిష్కరించాలని గుంటూరు కలెక్టరేట్ వద్ద APMCA ఆధ్వర్యంలో నిరసన సమ్మె చేపట్టారు.
పిఎఫ్ను, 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 proper job chart, proper job chart, proper job chart, HR పాలసీని, HR policy.
Ayushman Bharat నిబంధనల ప్రకారం ఉద్యోగ భద్రత కల్పించాలని, 23% వేతన సవరణ జరగాలని అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు.
కంటూ నందు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో గత 3.5 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. మేము ఇవాళ 17వ రోజు సమ్మె అండి. ఇప్పుడు మా దగ్గరికి చాలా పేదవారు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, నడవలేని వారు వస్తూ ఉంటారు. వారికి చాలా ఇబ్బందిగా ఉంది, మాకు కూడా చాలా బాధగా ఉంది. కాకపోతే మా యొక్క కనీస డిమాండ్స్ నెరవేర్చుకోవడం కోసం మేము సమ్మె చేస్తున్నాము. మేము అక్కడ ఉండలేకపోతున్నామని మాకు చాలా బాధగా ఉంది. సార్, మా ప్రధాన డిమాండ్స్ ఏమి అంటే, ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం ఎవరైతే 6 సంవత్సరాలు పూర్తి చేస్తున్నారో వాళ్ళని రెగ్యులర్ చేయాలి. ఆయుష్మాన్ భారత్ గైడ్ లైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ 23% హైక్ అమలు చేయాలి. అందరికీ 186 క్యాడర్స్ ఉంటే దాంట్లో డాక్టర్ నుంచి ఆయమ్మ వరకు అందరికీ పెంచారు, ఒక్క మా క్యాడర్కే పెంచలేదు. ఇప్పుడు మనము 6 సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఒకటే జీతంతో ఎలా చేస్తారు సార్? కొంచెం గవర్నమెంట్ వారు పెద్ద మనసుతో ఆలోచించి మమ్మల్ని డిమాండ్స్ 23% హైక్ కూడా అమలు చేయాలి, అందరికి అమలు చేసినట్టుగా. మూడోది ఏంటంటే పిఎఫ్ను పునరుద్ధరించాలి. ఫ్యాక్టరీస్ నుంచి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ నుంచి చిన్న చిన్న సంస్థల్లో పనిచేసే వాళ్ళకు కూడా పిఎఫ్ ఉంది. మాకు కూడా మళ్ళీ ఆ పిఎఫ్ను పునరుద్ధరిస్తే మా యొక్క లైఫ్కి బాగుంటుంది. నాలుగో పాయింట్ ఏంటంటే ప్రాపర్ జాబ్ చార్ట్. మా యొక్క పనికి, మా యొక్క ఇన్సెంటివ్స్కి మా సంబంధించిన వర్క్స్ ఉంటేనే బాగుంటుంది. దానికి సంబంధించిన ఒక హెల్తీ టీమ్ని మీరు గవర్నమెంట్ వారు మమ్మల్ని టీమ్గా మా టీమ్ మెంబర్స్ మధ్యలో హెల్తీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తారని, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అమలు పరుస్తారని, ఫిఫ్త్ పాయింట్ మనకి ఇన్సెంటివ్స్ అను శాలరీ టైంకి ఏ మంత్కి ఆ మంత్ ఇన్సెంటివ్ శాలరీస్ కలిపి వేస్తారని చెప్పి, ఆ రోజు ఏంటంటే మనకి హెల్త్ ఇన్సూరెన్స్, మేము హెల్త్ వాళ్ళమైనా కానీ మా యొక్క చిన్న చిన్న ఈ కాంట్రాక్ట్ జాబ్స్ పరంగా మాకు హెల్త్ పాలసీ అమలు చేయలేదు. ఆ హెల్త్ పాలసీ కూడా మీరు అమలు చేస్తే మాత్రం మాకు చాలా ఫేవర్ చేసిన వాళ్ళు అవుతారు.
ఇన్ని రోజులుగా మేము ఇక్కడ ఉండి ఇక్కడ నడి రోడ్డు మీద టెంట్ కింద ఉన్నాము ఆడపిల్లలమని ప్రభుత్వం మా వైపు చూడాలండి. ఎందుకంటే పర్టికులర్గా ఈరోజు ఎండ ఏ విధంగా ఉందో అందరికీ తెలుసు. 42 degrees ఉందండి ఎండ. ఈ ఎండలో వడదెబ్బ తగిలే అవకాశాలు కూడా చాలా మందికి ఉన్నాయి. మేము ఒక హెల్త్ డిపార్ట్మెంట్లో చేస్తా మాకే ఈ విధంగా ఉందంటే పరిస్థితి ఇంకెలా ఉందో ఆలోచించాలండి అందరూ. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య నిబంధనల ప్రకారం ప్రతి ఒక్కరికి 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత రెగ్యులర్ చేయాలని ఉందండి. అందరికీ ఒక నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే మెరిట్ లిస్ట్ తీసి జాబ్స్లో జాయిన్ చేసుకుంటారు. మాకు అందుకు విరుద్ధంగా కూడా ఫస్ట్లోనే ఒక నోటిఫికేషన్ ఇచ్చి అందులో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి మళ్ళీ బీపీసీహెచ్ సిసిహెచ్ అని కోర్స్ చేసి 6 మంత్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చి థియరీ ఎగ్జామ్స్ రాసి మేము ఈ జాబ్లోకి వచ్చాము. ఇంత కష్టపడి మాకు వచ్చినందుకు ప్రభుత్వం మాకు న్యాయం చేయాలి. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం కంపల్సరీ 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళందరికీ కూడా రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. ఎన్హెచ్ఎంలో అన్ని క్యాడర్స్ ఉన్నప్పుడు మాకు ఒక్కళ్ళకే ఎందుకు వివక్ష చూపి ప్రభుత్వం ఈ విధంగా మాకు శాలరీ పెంచకుండా చేస్తుంది? ఇన్ని రోజుల నుంచి మేము ఇక్కడ చేస్తున్నందుకు రోడ్డు మీదకి, అందులోనూ ఇది ఆయుష్మాన్ ఆరోగ్య, ఆయుష్మాన్ మందిర్, ఆయుష్మాన్ భారత్ అనే ఇది ఈ సిహెచ్ఓలందరూ కూడా మోదీ ప్రతిష్ఠించిన, ప్రత్యేకంగా మోదీ గారు ఇచ్చిన స్కీమ్ అండి ఇది. సో ప్రతిష్టాత్మకంగా ఉంది కాబట్టి కంపల్సరీ ఆలోచించి ప్రభుత్వం మా వైపు చూసి రావాలండి. మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం. మా లీడర్స్ని పిలిచి చర్చలు జరపాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.